ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుతున్నారా? ప్రార్థించుచున్నారా? నేటి ధ్యానవాక్యము 30వ కీర్తన 5వ వచనం. ఆయన కోపము నిమిషమాత్రముండును, ఆయన దయ ఆయుష్కాలమంతయు నిలుచును. చాలాసార్లు మన జీవితంలో మనం ఏమనుకుంటున్నామంటే, దేవుడు నాకు ఏ మేలు చేయలేదని, ఆయన నా మీద చాలా కోపంతో ఉన్నాడు, నేనంటే ఒకవేళ ఇష్టం లేదేమో, నా మీద కోపపడుతూ నాకు మంచివి చేయలేదని మనం అనుకుంటూ ఉంటాం. కానీ భక్తుడు ఇక్కడ చెబుతున్న మాటను గమనించితే, ఆయన కోపము నిమిషం మాత్రమే, ఆయన దయ మన ఆయుష్కాలమంతా ఉంటుంది. ఆయన కోపపడిన అది మన మీద ప్రేమతోనే జరుగుతుంది. ఆయన కోపము మనకు మేలే చేస్తుంది. ఆయన కోపం ద్వారా మనము దేవుని యొక్క ప్రేమకు పాత్రులుగా మారి అనేకమైనటువంటి దీవెనలను మనం పొందుకుంటూ ఉంటాం. ఆయన కోపము నిమిషం మాత్రమే, కానీ ఆయన దయ ఆయుష్కాలమంతా ఉంటుంది. నినేవే పట్టణస్థుల మీద ఆయన కోపపడి వారిని లయము చేయాలని అనుకున్నాడు. కానీ వారు దైవజనుడైన యోనా మాటలు విని పశ్చాత్తాపపడి తమ పాపమును విసర్జించి వారు ఉపవాసం ఉండి దేవుని వైపు చూసి ప్రార్థించగా వారికి చేస్తానన్న కీడు ఆయన చేయక మాని తన కృపను చాటిన దేవుడాయన. ఆయన ప్రేమ ఎంత గొప్పది! ఆయన ఆ ప్రజలందరికీ తన మంచి కృపను, తన రక్షణను అనుగ్రహించినాడు. నీ జీవితంలో కూడా దేవుడు నీ మీద కోపపడలేదు. ఆయన నిన్ను ఆశీర్వదించుచున్నాడు. నీకు మేలును చేయడానికి నీకు సమీపముగా ఉన్నాడు. ప్రభువా, నీవు కోపపడే దేవుడని నేను అనుకున్నాను, కానీ నా మీద నీవు దయ కలిగిన దేవుడు అని నేను తెలుసుకున్నాను. మిమ్మల్ని ప్రేమించిన దేవుడు సిలువ మరణము పొంది మీకు రక్షణిచ్చినాడు. ప్రభువా, నా అపరాధమును క్షమించమని ప్రభువుని వేడుకున్నప్పుడు ఆయన దయ మీ ఆయుష్కాలమంతా తోడుగా ఉండి మిమ్మల్ని ఆశీర్వదించును. ప్రార్థించుకుందాం. గనుడా, నీ బిడలను దీవించి నీ దయను వారు అనుభవించే భాగ్యమును దయచేయమని మీ కృపాకరములకు నీ బిడలను సమర్పించుకుంటూ యేసునామమున అడిగి వేడుకొచ్చున్నాము తండ్రి, ఆమేన్.